పిల్లలే కదా అని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఆలోచనలు చాలా పెద్దగా ఉంటాయి. చెప్పాలంటే సాహసంతో కూడా కూడి ఉన్నట్లుగా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ వీడియోలో కూడా ఇద్దరు పిల్లలు చేసిన పనికి ప్రతి ఒక్కరూ షాక్ అవ్వకుండా ఉండలేరు. ఏకంగా స్పీడ్గా దూసుకొస్తున్న ట్రైన్ను ఆపారు ఇద్దరు పిల్లలు. అయితే ఎందుకు ఆపారు అనే విషయం గురించి తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. మరి ఆ ఇద్దరు పిల్లలు వేగంగా వస్తున్న ట్రైన్ను ఎందుకు ఆపారు, అసలేం జరిగింది, ట్రైన్ ఆపిన తర్వాత వారికి ఏం జరిగింది అనే విషయం గురించి వింటే మాత్రం మీరు తప్పకుండా షాక్ అవుతారు. కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ సస్పెన్స్గా ఉండబోతుంది. పైగా ఇది నిజంగా జరిగిన సంఘటన. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. మన ఛానల్లో చాలా interesting videos చాలా ఉన్నాయి. మీకేదన్నా కంట్రీ facts కావచ్చు, ఏదన్నా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి, స్టోరీ గురించి మీరు తెలుసుకోవాలన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా నెక్స్ట్ ఆ వీడియోతో నేను మీ ముందుంటాను. సో ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. మామూలుగా ట్రైన్ పట్టాలకి ఏదైనా డ్యామేజ్ లాంటిది జరిగితే, ఇంకేమైనా ఉందా, పట్టాలు తప్పడం లాంటివి జరిగితే మాత్రం రైలు ప్రమాదాలు ఘోరంగా జరుగుతూ ఉంటాయి. ఈ మధ్యన మనం చూస్తున్నాం కదా ఎన్ని రైలు ప్రమాదాలు జరుగుతున్నాయో. కానీ రైలు నడిపేటప్పుడు పట్టాల వల్ల ఎదురయ్యే ప్రమాదాల గురించి చాలా వరకు రైలు డ్రైవర్లకి తెలిసి ఉండదన్నమాట. దీనివల్ల రైలు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ వీడియోలో కూడా ఒక చోట రైలు పట్టాలు డ్యామేజ్ కావడం వల్ల వచ్చే రైలుకి పెద్ద ప్రమాదం ఉందని తెలుసుకున్న ఇద్దరు పిల్లలు ఎవ్వరూ చేయనటువంటి సాహసం అయితే చేశారు. అయితే ఆ ఇద్దరు పిల్లలు చేసిన సాహసం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగ్లాదేశ్లోని ఉన్న ఉప జిల్లాలోని ఒక మారుమూల గ్రామం ఉంది. అయితే ఆ గ్రామంకి చివరిలో ఒక రైల్వే ట్రాక్ లైను అనేది ఉందన్నమాట. ముఖ్యంగా ఆ లైన్లో ఎక్కువగా ఖుల్నా నుండి రాజ్షాహీ వైపు వెళ్ళే ట్రైన్స్ అనేవి వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఊరిలో అందరికీ ట్రైన్స్ వేగంగా వెళ్ళే శబ్దం అనేది అలవాటుగా మారిపోయింది. ఎందుకంటే ప్రతినిత్యం వారికి ఆ ట్రైన్ శబ్దాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ గ్రామంలో 6 ఏళ్ల రెహమాన్, 7 ఏళ్ల అలీ అని ఇద్దరు పిల్లలు కూడా నివసిస్తూ ఉన్నారు. ఇక ఇద్దరు పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఆ ట్రైన్ పట్టాల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. అలా ప్రతిరోజులాగా ఒకరోజు కూడా ఆ ఇద్దరు పిల్లలు రైల్వే పట్టాల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటా ఉన్నారు. అయితే ఆ ఇద్దరు పిల్లలు అలా ఆడుకుంటూ ఉండగా చీనా గేటు దగ్గర నుండి స్కిల్ సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్ చాలా వేగంగా రైలు పట్టాలపై నుండి వెళ్తుంది. అయితే ఎప్పుడైతే ఆ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆ పట్టాలను దాటి వెళ్ళిందో అప్పుడు ఆ సమయంలో అక్కడే ఉన్న రెహమాన్, అలీలు ట్రైన్ నుండి వచ్చిన శబ్దాలు చాలా భయంకరంగా ఉన్నాయని గమనించారు. ఎందుకంటే ఆ పిల్లలకి ట్రైన్ నుంచి వచ్చే శబ్దాలు ఎలా ఉంటాయో తెలుసు. అయితే అప్పుడు ఆ ట్రైన్ వెళ్ళినప్పుడు దాని నుండి వచ్చిన ఆ శబ్దం అనేది ఇద్దరు పిల్లలకి చాలా విచిత్రంగా అనిపించింది. ఇటువంటి భయంకరమైన శబ్దం ఆ పిల్లలు ఇప్పటివరకు ఎప్పుడు వినలేదు. దీంతో వెంటనే ఆ ఇద్దరు పిల్లలు పరిగెత్తుకుంటూ రైల్వే ట్రాక్ పై దగ్గరికి వెళ్లారు. అయితే ఆ పిల్లలకి ఆ శబ్దం ఎందుకు వచ్చిందో అర్థం కాక ఆ రైల్వే ట్రాక్ మొత్తాన్ని వెతకడం మొదలుపెట్టారట. అయితే అప్పుడే ఆ ఇద్దరు పిల్లలకి ఒక ప్రదేశం నుంచి రైలు పట్టాలపై వారి కన్ను పడింది. దీంతో అక్కడ జరిగిన దృశ్యాన్ని చూసి ఆ ఇద్దరు పిల్లలు వెంటనే షాక్ అయ్యారు. ఎందుకంటే రైల్వే ట్రాక్ దగ్గర ఒక లైన్ అనేది పూర్తిగా విరిగిపోయి ఉంది. అయితే అప్పటికీ ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ వేగంగా ఎలాగోలా ప్రమాదం తప్పించుకుని ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయింది, ఏ ప్రమాదం జరగకుండా. దీంతో ఆ ప్రదేశంలో రైల్వే ట్రాక్ అనేది మరింత పాడైపోయిందనమాట. అయితే మరికొద్ది సేపట్లో మరికొన్ని ట్రైన్స్ ఇదే మార్గంలో వస్తాయని ఆ ఇద్దరు పిల్లలకి ముందే తెలుసు. కానీ ఈసారి గనక వచ్చే ట్రైన్ ఈ పట్టాల మీద నుండి వెళ్తే గనక ఆ ట్రైన్కి ఖచ్చితంగా ఘోర ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఆ పిల్లలు బాగా గ్రహించారు. కానీ ఇద్దరు చిన్నపిల్లలకి కదా, ఏం చేయాలి, ఎవరిని తీసుకొని రావాలి అనే విషయం కూడా వాళ్ళకి తెలియదన్నమాట. పైగా వారికి వాళ్ళ ఊరి దగ్గరలో స్టేషన్ కూడా లేదు. అలా అని ఊర్లోకి వెళ్ళి పెద్దలకి చెప్తే అంతలోపు ట్రైన్ వచ్చి ప్రమాదం జరిగిపోతుందేమో అని కూడా ఆలోచించారనమాట. అలా ఏం చేయాలి అని ఆ ఇద్దరు పిల్లలు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ అంతలోనే వేగంగా మరొక ట్రైన్ వస్తున్న శబ్దం అనేది ఆ ఇద్దరు పిల్లలకి వినిపించింది. ఇక వెంటనే ఆ ట్రైన్ని చూసి ఇద్దరు పిల్లలు షాక్ అయ్యారు. ఆ ట్రైన్ అనేది రష్యాకి వెళ్లే సరుకు రవాణా ట్రైన్ అన్నమాట. దీంతో ఆ ట్రైన్ అనేది చాలా వేగంగా వస్తూ ఉంది. ఇక వచ్చే ట్రైన్ కనుక ఆపకపోతే ఈసారి ఖచ్చితంగా రైలు ప్రమాదానికి గురవుతుందని ఆ ఇద్దరు పిల్లలకి అర్థమైపోతుంది. రైలు అనేది ఆ గ్రామంలోకి చొచ్చుకొని వస్తే రైలు పట్టాలకి దగ్గరలో ఉన్న ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయని కూడా ఆ పిల్లలు అర్థం చేసుకున్నారు. కానీ ఏం చేయాలో అని అర్థం కాక ఎలాగైనా రైలు ప్రమాదాన్ని ఆపాలని మాత్రం నిశ్చయించుకున్నారు. వెంటనే భయపడకుండా ఆ ట్రైన్కి ఎదురుగా పరిగెత్తడం స్టార్ట్ చేశారు ఆ ఇద్దరు పిల్లలు. తాము చేస్తున్నది చాలా కష్టమైన ప్రాణంతో కూడిన పని అని తెలిసినప్పటికీ కూడా అవేం పట్టించుకోకుండా తమ ప్రాణాలని సైతం పణంగా పెట్టి పట్టించుకోకుండా ధైర్యంగా చేతులెత్తి చేతులు ఊపుతూ ట్రైన్కి ఎదురుగా అటువైపు ఇటువైపు పట్టాల మీద నడుచుకుని నిలుచుని ఉన్నారన్నమాట. కానీ ఆ ట్రైన్లో ఉన్న డ్రైవర్ ఈ ఇద్దరు పిల్లల్ని చూసి కూడా ట్రైన్ ఆపలేదు. ఏదో ఆకతాయితనంలో పిల్లలు ఇలా చేస్తున్నారని అనుకుని ట్రైన్ ఆపకుండా హారన్ మోగించడం మొదలుపెట్టాడు. అయితే ఆ ఇద్దరు పిల్లలకి ఆ ట్రైన్ని ఎలా ఆపాలో అర్థం కాలేదు. కానీ అంతలో అందులో ఉన్న ఒక పిల్లోడికి వెంటనే ఒక విషయం గుర్తొచ్చింది. ఆ ఇద్దరు పిల్లలు మెడలో టైటాన్ అనే ఎరుపు రంగు మఫ్లర్ అనేది ఉంది. దీంతో ఆ ఇద్దరు పిల్లలు ఆ మఫ్లర్ని చెరొక వైపు పట్టుకుని ట్రైన్ డ్రైవర్కి చూపించడం మొదలుపెట్టారు. అంతేకాదు, ఆ మఫ్లర్ని పట్టుకుని జెండాని ఊపుతున్నట్లుగా ట్రైన్కి ఎదురుగా పరిగెత్తడం మొదలుపెట్టారు. నిజానికి ఒకసారి మీరు ఊహించుకోండి, భయంకరమైన ట్రైన్ శబ్దం చేస్తూ వస్తూ ఉంటే అది కూడా ప్రమాదం జరిగిపోతుందని తెలిసి కూడా ట్రైన్కి ఎదురుగా వెళ్ళడం అనేది చెప్పడానికి మామూలుగానే లేదు కదా. అసలు చాలా సాహసం కావాలి మనకి. ఎంత ధైర్యం, ఎంత అసలు ఎంత టెన్షన్గా ఉంటుంది. ట్రైన్ పక్క నుంచి ఎంత వేగంగా వెళ్తేనే గాలి ఇసురుగా వస్తూ ఉంటుంది. కానీ ఆ పిల్లలు ఊపుతున్న ఎరుపు రంగు మఫ్లర్ని చూడగానే ఇక ట్రైన్ నడుపుతున్న లోకో పైలట్ కూడా ముందేదో ప్రమాదం ఉందని అతనికి కూడా అర్థమైపోయింది. ఇక ఎమర్జెన్సీ బ్రేక్ ద్వారా ట్రైన్ మొత్తాన్ని ఆపేశారు. కరెక్ట్గా ఎక్కడైతే రైలు పట్టాలు విరిగాయో ఆ ప్రదేశానికి కేవలం ఒక్క నిమిషం దూరంలోనే ఆ ట్రైన్ ఎమర్జెన్సీ బ్రేక్ ద్వారా ట్రైన్ ఆగిపోయింది. కానీ పొరపాటును కూడా ఆ ట్రైన్ కనుక విరిగిన పట్టాల మీద వెళ్ళి ఉంటే ప్రమాదంలో పడి ఉండేది. నిజానికి ఇది ఒక మామూలు సంఘటన అయితే అస్సలు కాదు. బంగ్లాదేశ్లో జరిగిన ఈ సంఘటన అక్కడ చరిత్రలో నిలిచిపోయే దుర్ఘటనని ఆపేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఆపిన ట్రైన్ అనేది రష్యాకి వెళ్లే సరుకు రవాణా ట్రైన్. అందులోనూ ఆ గూడ్స్ ట్రైన్ ఒక 25 బోగీల ఆయిల్ ట్యాంక్ని తీసుకెళ్తుంది. ఒకవేళ ప్రమాదవశాత్తు ఈ పిల్లలు గనక ఆ ట్రైన్ని ఆపకుండా ఉన్నట్లయితే చాలా ఘోర ప్రమాదం అయితే జరిగేది. ఇక ఆ ట్రైన్ నడిపిన లోకో పైలట్ మొహద్దీన్ కూడా మాట్లాడుతూ, ఆ పిల్లలు గనక పొరపాటున సిగ్నల్ ఇవ్వకపోయినట్లయితే నేను ఖచ్చితంగా ట్రైన్ని ఆపి ఉండేవాడిని కాదని చెప్పాడు. కేవలం ఇద్దరు పిల్లలు చేస్తున్న సాహసం మామూలుగానే చాలా ఘోరమైన ప్రమాదం తప్పించిందని కూడా లోకో పైలట్ అన్నాడు. ఎందుకంటే ట్రైన్ డ్రైవర్ మొదటగా ఇద్దరు పిల్లలను చూసినప్పుడు పిల్లలేదో ఆకతాయిగా చేతులు ఊపుతున్నారని భావించాడట. కానీ ఎప్పుడైతే ఆ ఇద్దరు పిల్లలు ఎరుపు రంగు మఫ్లర్ని ఊపుతున్నారో వెంటనే ఏదో ప్రమాదం పొంచి ఉంది అనే సూచిక అని ఎమర్జెన్సీ బటన్ ద్వారా ట్రైన్ని ఆపారు అని అన్నాడు. అంతేకాకుండా ఆ ఇద్దరు పిల్లలు తమ ప్రాణాలని తెగించి ఈ సాహసాన్ని చేసి ఆ రైలు గనుక ఆపకుండా ఉంటే చాలా ఘోర ప్రమాదం జరిగే ఉంటుంది అని అన్నాడు. కాబట్టి ఇంతటి సాహసం చేసి ఆ రైలు ప్రమాదాన్ని ఆపినందుకు ఈ ఇద్దరు భారతీయులకి బంగ్లాదేశ్ రైల్వే శాఖ ప్రభుత్వం అవార్డులను కూడా ప్రకటించింది. అంతేకాకుండా ఆ ఇద్దరికి సన్మానం కూడా చేసింది. దీంతో ఈ ఇద్దరు పిల్లలు చేసిన సాహసానికి బంగ్లాదేశ్ మొత్తం ఫిదా అయింది. ఈ ఇద్దరు పిల్లలు చాలా గొప్ప సాహసం చేశారంటూ ప్రతి ఒక్కరూ మెచ్చుకున్నారు. అంతేకాకుండా వారి దగ్గరికి వెళ్ళి వారిని గౌరవంగా అభినందించారు కూడా. నిజానికి ఇద్దరు పిల్లలు, అది కూడా మీ ఏమీ తెలియని వయసులో ఇంత పెద్ద సాహసం చేశారంటే మామూలు విషయం కాదని చెప్పాలి. ఇక ఇద్దరు పిల్లలు ఈ వయసులోనే అంత సాహసం చేశారంటే భవిష్యత్తులో దేశం కోసం ఏమైనా చేయటానికి అస్సలు వెనకాడరని అక్కడున్న ప్రజలు కూడా అనుకున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, అంత చిన్న వయసులో కూడా ఆ ఇద్దరు పిల్లలు చేసిన సాహసం ఎలాంటిదో. కాబట్టి పిల్లల విషయంలో వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో, వారి ఆలోచనలు ఎటువంటి వాటికి ఉపయోగపడుతున్నాయో అనేవి మీరు బాగా గమనిస్తూ ఉండాలి. వీలైనంత వరకు పిల్లలకి ఇటువంటి సాహసాల గురించి తెలపండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా తెలపండి. ఇద్దరు పిల్లలకైతే ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఒక కామెంట్ కూడా పెట్టండి. అలాగే మరిన్ని interesting videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching this video. Next మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను.